హాయ్ గైస్, ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఒక క్రైమ్ స్టోరీకి సంబంధించింది కాదు, కానీ ఖచ్చితంగా ఒక మిస్టరీ అని చెప్పవచ్చు. మధ్యయుగంలో రాసిన అతిపెద్ద పుస్తకం డెవిల్ బైబిల్ గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. దీనికి కొడెక్స్ గిగాస్ అనే ఇంకో పేరు కూడా ఉంది. కొడెక్స్ గిగాస్ అంటే ఒక పెద్ద పుస్తకం అని అర్థం. ఈ పుస్తకాన్ని ఒక డెవిల్ లేదా సైతాన్ రాశాడని అంటారు. ఈ పుస్తకం ఈ రోజు కూడా మ్యూజియంలో భద్రంగా ఉంది. ఈ పుస్తకం యొక్క పొడవు తొంభై రెండు సెంటీమీటర్లు, వెడల్పు యాభై సెంటీమీటర్లు మరియు మందం ఇరవై రెండు సెంటీమీటర్లు ఉంటుంది. ఈ పుస్తకం యొక్క కవర్ కూడా దృఢంగా చెక్క బోర్డుతో తయారు చేసి ఉంటుంది. ఆ చెక్క బోర్డు లెదర్తో కప్పి ఉంటుంది. ఆ చెక్క లెదర్ బోర్డు కవర్ని కప్పి ఉంటుంది. ఆ పుస్తకం యొక్క బరువు డెబ్బై ఐదు కిలోలు ఉంటుంది. ఈ పుస్తకం ఎత్తాలంటే కనీసం ఇద్దరు కావాలి. కాలక్రమేణా పుస్తకంలో కొన్ని పేజీలు చింపబడ్డాయి. ఎవరు చింపారు, ఎందుకు చింపారు అనేది దానికి జవాబు మాత్రం లేదు. ప్రస్తుతం ఈ పుస్తకంలో మూడు వందల పది పేజీలు ఉన్నాయి. ఈ పుస్తకంలోని పేజీలు గాడిద చర్మంతో చెక్కబడ్డాయి. ఈ పేజీల కోసం నూట అరవై గాడిద చర్మాలను ఉపయోగించారని నిపుణులు అంచనా వేశారు. ఈ పుస్తకం రాయడానికి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలం మరియు బంగారం లాంటి రంగులను ఉపయోగించారు. సాధారణంగా ఇలాంటి పుస్తకాన్ని రాయడానికి ఇరవై సంవత్సరాలు కనీస టైం పడుతుంది. ఇంకొంతమంది నిపుణులకైతే ముప్పై సంవత్సరాల టైం కూడా పట్టొచ్చు. విచిత్రం ఏంటంటే ఈ పుస్తకాన్ని కేవలం ఒక్క రాత్రిలోనే రాశారు. ఈ పుస్తకంపై రీసెర్చ్ చేసిన వారు మాత్రం పుస్తకాన్ని ఒక్క రాత్రిలో రాయటం అనేది అసంభవం అని అంటారు. ఈ పుస్తకంలో ఉన్న అక్షరాలు మరియు హ్యాండ్ రైటింగ్ మొదటి పేజీ నుంచి ఆఖరి పేజీ వరకు ఒకేలాగా ఉంటుంది. హ్యాండ్ రైటింగ్ ఒకేలాగా ఉన్నప్పుడు కేవలం ఒకరే ఈ పుస్తకాన్ని రాసి ఉండాలి కదా. ఓకే, ఇప్పుడు నేను ఈ పుస్తకం ఎందుకు రాయబడింది, ఈ పుస్తకంలో ఏం రాసి ఉంటుంది, అలాగే ఈ పుస్తకాన్ని చదివితే ఏమవుతుంది అనే ప్రశ్నలకు సమాధానం చెప్తాను. సో ఇవి చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఓకే, ఇంక లేట్ లేకుండా స్టోరీలోకి వెళ్దాం. Welcome back to my channel. నేను మీ actorvamsikumar. పదమూడవ శతాబ్దంలో బొహేమియా ప్రాంతంలో ఒక క్రైస్తవ సన్యాసి హెర్మన్ the reckless అనే వ్యక్తి ఉండేవాడు. ఈ సన్యాసి తాను ఉంటున్న మతం యొక్క నియమాలను ఉల్లంఘిస్తాడు. ఒక సన్యాసి మతం యొక్క నియమాలను ఉల్లంఘించడం అది ఒక పెద్ద నేరం. ఈ విషయం ఆ సమయంలో ఉన్న ఒక రాజుకు తెలుస్తుంది. నియమాలను ఉల్లంఘించినందుకు ఆ సన్యాసిని బతికుండగానే సమాధి కట్టేయాలని ఆదేశిస్తాడు. ఎలాగో మరణించబోతున్నానని తెలిసిన సన్యాసి తనకు ఒక అవకాశం ఇస్తే కేవలం ఒక్క రాత్రిలోనే మనుషులకు ఇప్పటి వరకు ఉన్న జ్ఞానాన్ని నేను ఒక అద్భుతమైన పుస్తకంగా రాస్తాను, నా వల్ల పోయిన మతం యొక్క పరువును ఈ పుస్తకం ద్వారా తీసుకొస్తాను, ఒకవేళ పూర్తి చేయలేకపోతే మీరు శిక్ష విధించండి అని రాజుకు సందేశం పంపిస్తాడు. రాజు కూడా సరే అని అంటాడు. ఉదయం వరకు సమయం ఇచ్చాడు. సన్యాసి పుస్తకం రాయటం మొదలు పెడతాడు. అర్ధరాత్రి అవుతుంది, కానీ పుస్తకం కొంచెం కూడా పూర్తి అవ్వలేదు. ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా ఉదయం వరకు పూర్తి చేయలేనని ఆ విషయం అర్థమవుతుంది. ఆ సమయంలో తాను ఒక ప్రత్యేక పూజ చేస్తాడు. ఆ పూజ దేవుడి కోసం చేయలేదు, సైతాన్ కోసం చేస్తాడు. పూజ తర్వాత సైతాన్ అక్కడికి వచ్చినప్పుడు నాకు ఒక అద్భుతమైన పుస్తకం రాయటంలో సాయం చేయమని అడుగుతాడు. నా ఆత్మకి బదులుగా ఈ పుస్తకాన్ని రాయమని సన్యాసి సైతాన్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు. సైతాన్ సరే అని రాత్రి మిగిలిన కొన్ని గంటల వ్యవధిలోనే ఆ పుస్తకాన్ని రాసిస్తాడు. ఇంతకీ ఆ పుస్తకంలో సైతాన్ ఏం రాసి ఉంటాడు? ఈ పుస్తకం యొక్క మొదటి పేజీలో హిబ్రూ భాష యొక్క ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. మిగతా పుస్తకం మొత్తం లాటిన్ భాషలో రాసి ఉంది. ఈ పుస్తకం ఎక్కువ భాగం బైబిల్నే రాయటం జరిగింది. బైబిల్ కాకుండా ఒక పేజీలో ఒక పక్క స్వర్గం లాంటి ఒక నరకం మరియు ఇంకోవైపు సైతాన్ బొమ్మ ఉంది. కొన్ని పేజీలు వైద్యానికి, మ్యాజిక్ ట్రిక్స్ మరియు భూత వైద్యంకి సంబంధించినవిగా ఉన్నాయి. ఈ పుస్తకంలో కొన్ని పేజీలు ఓల్డ్ లాటిన్లో ఉండటం కారణంగా పూర్తిగా చదవలేదు. ఈ పుస్తకాన్ని చదివిన వారికి ఏదో చెడు జరుగుతుందని కొన్ని పుకార్లు కూడా ఉన్నాయి. కొన్ని థియరీల ప్రకారం ఇది సైతాన్లను గొప్పగా చూపించే పుస్తకం అని ఇల్యూమినాటి అనే సంస్థ ఈ బుక్లో ఉన్న రహస్య సందేశాలను ఫాలో అవుతుందని చెప్తారు. నా అభిప్రాయం ప్రకారం ఈ థియరీలకు ఎలాంటి ప్రూఫ్ లేదు. కానీ ఈ పుస్తకం మాత్రం ఈ రోజుకి కూడా మ్యూజియంలో భద్రంగా ఉంది. సన్యాసి పుస్తకం రాసిన కొన్ని సంవత్సరాలు అక్కడి మతంలోని ఈ పుస్తకం ఉండేది. ఆ తర్వాత ఒక లైబ్రరీలో ఈ పుస్తకాన్ని ఉంచారు. పదిహేను వందల తొంభై నాలుగు సంవత్సరంలో అప్పటి రాజు తన వద్ద ఒక మంచి కలెక్షన్ గా ఉండాలని ఈ పుస్తకాన్ని ఉంచుకున్నాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధాల్లో స్వీడిష్ ఆర్మీ ఆ రాజును ఓడించి అక్కడ ఉన్న సంపదని తీసుకున్నారు. ఆ సమయంలో స్వీడిష్ ఆర్మీ మొదటిసారి ఆ పుస్తకాన్ని చూసింది. ఒక మనిషి కూడా ఎత్తలేని భారీ పుస్తకం అక్కడ ఉండటం చూసి తమ వెంట తీసుకువెళ్లిపోయారు. ప్రస్తుతం ఈ పుస్తకం స్టాక్ హోమ్ లోని నేషనల్ లైబ్రరీ ఆఫ్ స్వీడన్ లో భద్రపరిచి ఉంది. ఇదే కేవలం ఒక్క రాత్రిలోనే రాయబడ్డ ప్రపంచంలోనే అతిపెద్ద భయంకరమైన డెవిల్ బైబిల్ స్టోరీ. ఈ స్టోరీ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please like and share, and వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా ఫ్రెండ్స్.